Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పంతొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ తమిళనాడు టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్లో నైట్ ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. తెల్లవారితో టెన్ థర్టీ లెవెన్కి అంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అలాగే త్రీ గ్రేడ్ నిన్నటి మీద ధరలు అయితే పెరిగాయి అన్నమాట. ఈరోజు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు టాప్ ధర నిలిచాయి. నిన్నైతే కనుక ఆరు వందలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఈరోజు యాభై రూపాయలు అయితే పెరిగింది. అన్ని మార్కెట్లోనూ ఈరోజు అయితే కనుక ధరలు కొద్దిగా పెరిగాయి అన్నమాట. ఎందుకంటే వర్షాల వల్ల స్టాక్ కొద్దిగా తక్కువగా రావటం వల్ల అందులోనూ స్టాక్ తక్కువగా వస్తుంది, క్వాలిటీలు కూడా లేకపోయినా రేట్లు అనేది పోతున్నాయి అన్నమాట, కొంచెం పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూశారు కదా టమాటా ధరలు ఎలా పోతున్నాయో, ఈరోజు ఎలా ఉన్నాయో Chennai market. Thank you for watching.